ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్ధచంద్రికా. ఐదు వందల తొమ్మిదో నామం మేధోనిష్ట. మేధస్సు, మేధస్సు అంటే మెదడు, ఆ ధాతువును ఆశ్రయించి ఉండునది. మెదడుకు సంబంధించిన రుగ్మతలు ఈ ధాతువులోని తేడాల వలన వస్తాయి. మధుప్రీత, తేనెయందు ప్రీతి కలిగినది. సమయాచారులు తేనెను నైవేద్యం పెట్టి దానిని ప్రసాదంగా స్వీకరిస్తారు. బందిన్యాది సమన్విత, బందిని మొదలైన పరివార దేవతలచే పరివేష్టింపబడినది. ఈ స్వాధిష్టాన చక్రంలో ఆరుగురు దేవతలు ఉంటారు. వీరి పేర్లు వరుసగా బందిని, భద్రకాళి, మహామాయ, యశస్విని, రమా, లంబోష్టి. ఈ ఆరుగురు ఆమెకు నమస్కరిస్తూ ఆమె కోరికలను నెరవేరుస్తూ చుట్టుముట్టి ఉంటారు. దధ్యన్నాసక్త హృదయ, ఈ చక్రాధిష్టాన దేవతకు పెరుగు అన్నం అంటే చాలా ఇష్టం. ఈ చక్రంలో ఏదైనా తేడా వస్తే, మెదడు రుగ్మతలు గాని దానికి సంబంధించినదని గాని వస్తే ఈ దేవతను పూజ చేసి పెరుగన్నం నైవేద్యం పెడతారు. కాకినీ రూపధారిణి స్వాధిష్టాన చక్రాధిష్టాన దేవత కాకిని. ఈ దేవతకు సంబంధించిన మంత్రాలన్నీ కా కార సంబంధము కలిగి ఉంటాయి. కాకినీ దేవతోపాసన దధ్యన్నా సేవనముతో చేయాలి. ఈ పరదేవతను కావర్ణంతో కాకినిగా భావించి ఉపాసిస్తే మేధస్సుకు వృద్ధి కలుగుతుంది. మూలాధారాంబుజారూఢ, మూలాధార పద్మమునందు నివసించునది, అన్నింటికీ మూలాధారమైనది. మూలాధార చక్రం ఇది షట్చక్రాల వరుస క్రమంలో మొట్టమొదటిది. పంచవక్త, మూలాధార చక్రాధిష్టాన దేవతకు ఐదు ముఖాలు ఉంటాయి. పంచభూతాలను పంచేంద్రియాలను అనుసంధానము చేసే తన్మాత్రలు అయిన శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలను పరమేశ్వరునికి ఐదు ముఖములుగా ఈ మూలాధారం వద్ద పనిచేస్తాయి. ఇందులో పూర్తిగా పృథ్వీతత్వము ఉంది. అస్థి సంస్థత, మూలాధార చక్రాధిష్టాన దేవత అస్థిధాతువును ఆశ్రయించి ఉంటుంది. ఎముకలు ఉన్నప్పుడే శరీరానికి స్థిరత్వం ఉంటుంది. ఆ శక్తిని బట్టి మనిషి స్థిరత్వం ఆధారపడి ఉంటుంది. ఎముకలకు దెబ్బలు తగిలినా, విరిగినా, పక్కకు తొలగినా, పెరుగుదల సరిగ్గా లేకపోయినా, ఎక్కువ పెరుగుదల ఉన్నా అస్థి సంస్థితాయై నమః అని ఓం ఐం హ్రీం శ్రీం సంపుటి చేసి నలభై రోజులు జపించి చివరి రోజు అమ్మవారికి పూజ చేసి పులగం నైవేద్యం పెడితే దోషం సత్వరమే నివారణమై చక్కని ఫలితం వస్తుంది. అంకుశాది ప్రహరణ మూలాధార చక్రాధిష్టాన దేవత నాలుగు చేతులలోనూ అంకుశము, కమలము, పుస్తకము, జ్ఞానముద్రను ధరించి ఉంటుంది. అంకుశము పరమేశ్వరికి ఆయుధం. మెలికలు తిరిగి గాఢ నిద్రలో మైమరచిపడియున్న కుండలిని స్వర్ స్వర్పాన్ని స్వర్పాన్ని అంకుశముతో మర్దించి మేల్కొలిపితే గాని మేలుకోదు. ఈ మెలుక వచ్చేందుకు ఆ తల్లి అంకుశాన్ని ప్రయోగిస్తుంది. లేచేంత వరకు ఆమె మీద కోపం వస్తుంది. లేచిన తరువాత ఆమెకు నమస్కరించాలనిపిస్తుంది. వరదాది నిషేవిత మూలాధార చక్రాధిష్టాన దేవత నాలుగు దళాల పద్మంలో ఉంటుంది. ఈ నాలుగు దళాలలోనూ వరుసగా వరదా, శ్రియా, షండా, సరస్వతి అనే నలుగురు దేవతలు అమ్మవారిని సేవిస్తూ ఉంటారు. ముగ్ధౌదనాసక్త చిత్త ఈ చక్రాధిష్టాన దేవతకు పులగం ఎక్కువ ఇష్టం. ముడిశనగలతో చేసిన పులగం అన్న పొంగలి అన్న ఆమెకు చాలా ఇష్టము. జాగృతి ఆమె ఆకృతి. సాకిన్యంబా స్వరూపిణి మూలాధార చక్రాధిష్టాన దేవత శాకినీ శక్తి రూపంలో ఉంటుంది. ఈ చక్రాధిష్టాన దేవతకు సంబంధించిన మంత్రాలన్నీ సాకార సంబంధముగా ఉంటాయి. ఆజ్ఞాచక్రాబ్ధ నిలయ ఆజ్ఞాచక్ర పద్మంలో నివసించునది. రెండు కనుబొమ్మలకు మధ్యగా ఈ ఆజ్ఞాచక్రము ఉంటుంది. ఇక్కడ ఇడా పింగళ సుషుమ్నా నాడులు కలుస్తాయి. ఈ స్థానాన్ని పురాణంలో కాశీపట్టణంలో పోల్చి చెప్పారు. శివుని పాలనేత్ర స్థానము కూడా ఇదే. ఆధ్యాత్మిక మార్గాలలోని క్రతువులలో ఈ ఆజ్ఞాచక్ర స్థానానికి మిత్రుడు అధిపతిగా చెబుతారు. ఈ మిత్రుని ద్వారా అమ్మవారు జ్ఞానాన్ని, వివేకాన్ని కలుగజేస్తుంది. శుక్లవర్ణ ఈ చక్రాధిష్టాన దేవత తెలుపు రంగులో ఉంటుంది. ఈ ఆజ్ఞాచక్రం పూర్తిగా జ్ఞాన సంబంధమైన మనస్తత్వానికి సంబంధించిన చక్రం. త్రికాల జ్ఞానాలు ఈ చక్రాధిష్టాన దేవతకు ఉంటాయి. శ్రీమాత్రే నమః.